వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అద్వితీయ నామంలో నా ప్రత్యేకమైన నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. సంతోషంగా ఉన్నవారు బిగ్గరగా ప్రభుకు స్తోత్రం చెప్దామంటారా? హల్లెలూయా. మంచిది. ప్రభు అయిన సన్నిధిలో మీ సంతోషం పరిపూర్ణము చేయునుగాక. ఆమేన్. మంచిది. మనము తొంభై కీర్తన ధ్యానం చేస్తున్నాం. ఈరోజు ఆ ఎనిమి ఎనిమిదో వచనంలో ఇశ్రాయేలీల చీకటి రహస్య పాపాల గురించి ఆ ఎనిమిదో వచనాన్ని ఆధారం చేసుకొని తొంభయో కీర్తనలో మనం ముందుకు వెళ్ళబోతున్నాం. తొంభయో కీర్తన దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. తొంభయో కీర్తన ఎనిమిదో వాక్యం, మా దోషములు నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. చాలు. చూడండి నా దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం కూడా మనం చూస్తే పన్నెండవ అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని మనం చదివితే, యోబు గ్రంథం పన్నెండు ఇరవై రెండో వాక్యాన్ని చూస్తే, చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. ఈరోజు ఈ వాక్యంలో నుంచి చాలా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మనం సరిచేయబడాలని దేవుడు కోరుకుంటున్నాడు తెలియజేసి, ఈ రోజున ఇశ్రాయేలీల యొక్క చీకటి రహస్య పాపముల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ వచనాన్ని ఆధారం చేసుకొని దేవుడు ఈ అందమైన సృష్టిని ఐదు రోజుల్లో తన నోటి వాక్కుతో సృజించాడు. ఈ విశాలమైన ఈ ప్రపంచాన్ని, ఈ పంచభూతాలను, సృష్టిలో ఉన్న జీవరాశులు అన్నిటినీ కూడా ఆయన కలుగునుగా కంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాన్ని తయారు చేశాడు. అవన్నీ ఐదు రోజుల్లో తయారయ్యాయి. కానీ ఆరవ రోజు ఆయన మన పోలికలో మన స్వారూప్యములో నరులము చేయుదుమని ఒక చక్కటి ఆలోచన దైవ చిత్తాన్ని కలిగి
ఉండి ఆరవ రోజు తన పోలికలో తన స్వారూప్యములో ఆది మానవుణ్ణి నేలమట్టితో తయారు చేసి వాడి నాసికారంధ్రంలో స్వయంగా దేవుడే ఆయన జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. అలాగే నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని మరలా దేవుడు ఆలోచన చేసి వాడికి సాటైన సహకారి కావాలని ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి అతని యొక్క ప్రక్కటెముకలో నుంచి స్త్రీని స్త్రీని తయారు చేసి అతను మేల్కొనే లోపు తన ఎదుట అవ్వనుంచాడు. వారిద్దరికీ పరిశుద్ధ వివాహాన్ని దేవుడే ఏదెను వనంలో జరిగించి వారిని ఐక్యపరిచి ఈ సమస్త భూమి మీద ఆయన వారికి అధికారం ఇచ్చాడు. ఏలుబడి చెయ్యండి అని చెప్పాడు. మీరు ఫలించండి, విస్తరించండి, భూమిని నిండించండి అని దేవుడు చెప్పాడు. ఈ సమస్త భూమి మీద స్వేచ్ఛనిచ్చాడు దేవుడు వాళ్ళకి. అయితే ఆ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకున్నారు. ఇప్పుడు మన పిల్లలు ఏదన్నా బాగుపడతారు, మంచిగా ఉపయోగించుకుంటారని ఏదన్నా ఒక వస్తువు కొనిస్తే దాన్ని వాళ్ళకు మనం స్వేచ్ఛనిచ్చామన్నమాట. దాన్ని మంచికి ఉపయోగించుకుంటే ఏ ప్రాబ్లము లేదు. ఎట్లాగో స్వేచ్ఛ ఇచ్చామని చెడ్డ ఆలోచనలు కలిగి చెడుకు ఉపయోగిస్తే, దుర్వినియోగం చేసుకుంటే ఏమవుతుంది? తిరిగి తీసేసుకునన్నా తీసేసుకుంటాం, దండించనన్నా దండిస్తాం, శిక్షించనన్నా శిక్షిస్తాం. అట్లాగే దేవుడు కూడా వాళ్ళకు అధికారం ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. కానీ దేవుడిచ్చిన స్వేచ్ఛను వాళ్ళు వినియోగపరుచుకోలేదు, దుర్వినియోగం చేశారు. అపవాది యొక్క మాటలు విని వాడితో చేతులు కలిపి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాన్ని చేసి ఏదేను వనంలో నుంచి గెంటివేయబడి మరణాన్ని కొని తెచ్చుకున్నారు. మరణం వారిని ఏలుబడి చేసేటట్లుగా మరణశిక్షను వాళ్ళు తెచ్చుకున్నారన్నమాట. ఆ మరణశిక్షను తప్పించడానికి దేవుడు ఏదెను వనంలో తన పిల్లలందరినీ రక్షించుకోవడానికి ఆదాము ద్వారా ఈ భూమి మీదకి ఆయన ఆ మరణశిక్షను తప్పించడానికి రావడానికి ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరలా ఆ మరణశిక్షను తప్పించడానికి ఆదాము ద్వారా విస్తరించినటువంటి మానవ జాతిలో నుండి ఒక వ్యక్తిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆదాము ఏదెను వనములో నుంచి బయటికి గెంటి వేయబడిన తర్వాత అతడు పిల్లల్ని కన్నాడు. ఆయన యొక్క సంతతి విస్తరించింది. కాలక్రమేణా ఆదాము సంతతి విస్తరించిన తర్వాత ఆ సంతతి జీవము కలిగిన దేవుణ్ణి, సృష్టికర్తను మరచి విగ్రహాలను పూజించటం, లోకాన్ని పూజించటం, సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించటం ప్రారంభించి ఒక బాబేలు గోపురాన్ని కూడా తయారు చేసుకుని ఆకాశం మటు కట్టామని ఎచ్చులు పడబోతే దేవుడు దాన్ని పడగొట్టి వారిని చెదరగొట్టి ఆయా భాషలు మాట్లాడేవారిగా చేశాడు. అప్పుడు మానవ జాతి ప్రపంచమంతా కూడా విస్తరించింది. ఇలా దేవుణ్ణి మరిచిపోయినటువంటి ఆదాము యొక్క సంతతిలో నుంచి, విస్తరించిన మానవ జాతిలో నుంచి ఒక నిష్ప్రయోజకుడు, ఎందుకు పనికిరానటువంటి వాడు, అందరి చేత ద్వేషించబడినటువంటి అబ్రహాము, ముసలివాడైన అబ్రహాముని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంట మరణశిక్షను మానవుల మీదికి తీసుకొచ్చిన అపవాది మరణశిక్షను తప్పించడానికి ఆయన ఈ భూమి మీదికి మరలా మానవ సంతతి ద్వారానే రావడానికి, ఆయన కొరకు రక్షణ కలగజేయడానికి మానవులకు ఒక వ్యక్తిని ఎంపిక చేసుకుంటున్నాడు. అతనే అబ్రహాం. అతడు నిష్ప్రయోజకుడు, ప్రయోజక ప్రయోజనకరమైన వాడు కాడు. అతడు దేవుడంటే ఎరగని వాడు. అతని పితరులకు, హానోకు, అలాగే అంతకుముందున్నటువంటి ప్రజకు కొంతమందికి జీవము కలిగిన దేవుడు అంటే ఏంటో తెలుసు. కానీ అబ్రహాము కాలంకి వచ్చేసరికి వాళ్ళు పూర్తిగా విగ్రహారాధికులుగా మారిపోయారు. అప్పుడు దేవుడు తన కొరకు ఒక వ్యక్తిని రక్షణ కలగజేయడానికి ఎంపిక చేసుకున్నాడు. అతగాడే అబ్రహామును ఏర్పరచుకున్నాడు. అబ్రహాము అని పిలిచాడు, ఆయన స్వరం వినిపించాడు. అబ్రహాము ఎన్నడే కానీ ఇలాంటి ఒక మధురమైన స్వరాన్ని వినలేదు. ఆ రోజు తన జీవితంలో ఒక ఈ స్వరం ఒక ఒక క్రొత్త ఆశల్ని చిగురింపజేసింది. నేను నీకు సంతానాన్ని ఇస్తాను, నీకు నేను పిల్లల్ని ఇస్తాను, అయితే నా కొరకు నువ్వు ప్రత్యేకంగా బ్రతకడానికి నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల నుండి, నీ దేశాన్ని విడిచి నా కొరకు నువ్వు రావాలి. ఎక్కడికి అంటే అడ్రస్ లేని ఒక ప్రాంతం. రాత్రి ఏమో ఏలియాకు అడ్రస్ చెప్పాడు, అబ్రహాముకేమో అడ్రస్ లేని యొక్క స్థలం. వాగ్దాన దేశాన్ని ఇస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇస్తాను అన్నాడు. ఎక్కడ అడ్రస్ అయితే చెప్పలేదు.
దేవుణ్ణి నమ్మాడు. దేవుడు ఆశ పెట్టాడు, ఏమని? నీకు పిల్లల్ని ఇస్తాను, నీ సంతతిని ఇసుకరేణు వలె ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపజేస్తాను, పాలు తేనెలు ప్రవహించే ఒక మంచి దేశాన్ని నీకు ఇస్తాను అని ఆయనకు వాగ్దానం చేశాడు. ఎన్నడూ ముక్కు ముఖం తెలియని ఒక వ్యక్తి, అసలు మనిషే స్వారూప్యమే కనపడటం లేదు, కేవలం ఆడియోనే, వీడియో లేదు, ఒక స్వరం వినపడుతుంది. ఆ స్వరాన్ని నమ్మాడు, ఆయన దేవుడని విశ్వసించాడు. అందుకని ఉన్నపాటున బయలుదేరాడు అబ్రహాము. ఎవరంట? అబ్రహాము. దేవుని కొరకు. దేవుడు ఏదైతే చెప్పాడో, దేవుణ్ణి ఎలాగైతే అబ్రహాము నమ్మాడో అలాగే దేవుడు అబ్రహామును వదిలిపెట్టకుండా దీవించాడు. అతని సంతతిని విస్తరింపజేశాడు. అతని సంతతి ద్వారా దేవుడు ఆనందపడ్డాడు, పూజింపబడ్డాడు. అతని సంతతి పక్షంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నీ హడలెత్తిపోయాయి, ఇప్పటికీ హడలెత్తిపోతున్నాయి. దేవుడు వాళ్ళ పక్షంగా ఉండి ఎన్నో గొప్ప కార్యాలు చేసి రక్షకుడిగా ఈ లోకానికి ఆయన ఉదయించాలని ఆయన ప్రణాళిక వేశాడు. ఏదేను వనములో నుంచి అవ్వ ఆదములు గెంటివేయబడ్డప్పుడే మరణశిక్ష తప్పించాలి, మానవుల మీదకి వచ్చిన మరణశిక్ష తప్పించాలని ఆయన ఆరాధించుకొనుటకు, ఆయన్ని మహిమపరచుటకు ఒక ప్రత్యేకమైన ప్రజ కావాలి భూమి మీద. ఆ వాళ్ళే ఇశ్రాయేలీలు, అబ్రహాము యొక్క సంతతి. వాళ్ళ ద్వారా ఈ భూప్రపంచానికి రక్షణ తీసుకురావాలనుకున్నాడు దేవుడు. వాళ్ళ ద్వారా జీవం కలిగిన దేవుడు ఎలా ఉంటాడో ఈ ప్రపంచానికి చూపించాలనుకున్నాడు. హల్లెలూయా. ఈ ప్రపంచానికి చూపించాలని ప్రణాళిక వేశాడు. అయితే ఈ సృష్టికర్తని, నిజదేవుని ఆరాధిస్తున్న ఈ ప్రజ, ఈ ప్రజలు ఆ దేవుణ్ణి విసర్జించి, ఆ దేవుణ్ణి మర్చిపోయి వాళ్ళ రహస్య సంబంధమైనటువంటి కొన్ని తరాలు గడిచిపోయిన తర్వాత దేవుణ్ణి మరచి, సృష్టికర్తను మరిచి, వాళ్ళ పితరుల దేవుణ్ణి మరచి, తుచ్చమైనటువంటి దేవునికి కోపం రేపించే దేవుడు ఏ అయితే ఏ ఆజ్ఞలైతే ఇశ్రాయేలీలకు ఇచ్చాడో, ఏమిచ్చాడు వాళ్ళకి? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఎందుండే నేల ఎందే కానీ, దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడి నమస్కారం చేయకూడదు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవాను నేను రోషము కలిగిన దేవుడను, నేనే దేవుడను, మరి ఏ దేవుడును లేడు అని కరాఖండిగా వాళ్ళకు చెప్పాడు. ఆయన ప్రత్యక్షత ఎలా ఉంటుందో ఆయన సినాయి పర్వతం దగ్గర, హోరేబు పర్వతం దగ్గర అరణ్యంలో ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన ఎలాంటి జీవము కలిగిన వాడో ఆయన ఆయన బయలుపరుచుకున్నప్పటికీ ఒక తరం, కొన్ని తరాలు గడిచిపోయిన తర్వాత ఒక తరం దేవునికి వ్యతిరేకమైనటువంటి దేవుని పరిశుద్ధ ఆలయములో సొలొమోను చేత నిర్మించబడిన పరిశుద్ధ దేవాలయములో వారి యొక్క చీకటి రహస్యపు యొక్క జీవితాలు చాలా జుబుసాకారంగా ఉన్నాయి. దేవునికి కోపాన్ని రేపాయి. ఈరోజు చాలామంది క్రైస్తవులుగా మనం పిలువబడుతున్నాం. మనకు ఒకటే నిరీక్షణ, మనం యేసయ్యనే పూజించాలి, యేసయ్యనే ఆరాధించాలి. దొంగసాటుగా ఇలా ఇశ్రాయేలీల వలె దొంగ ఆరాధనలు చేసే వాళ్ళు ఉంటే మీకు శిక్ష తప్పదు. నేను అనటం లేదు, దేవుడు అంటున్నాడు. మీకు శిక్ష తప్పదు. ఎందుకంటే మన రహస్య పాపాలు ఎక్కడ కనపడుతున్నాయంట? ఆయన ముఖకాంతిలో, ఆయన ముఖకాంతిలో. దేవుణ్ణే ఆరాధించవలసినటువంటి వీళ్ళు చేస్తున్నటువంటి రహస్య సంబంధమైనటువంటి పాపాలు అవి దేవుని దృష్టికి ఘోరమయ్యాయి, ఘోరమయ్యాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదన్నా చిన్న పొరపాటు చేసిన దేవుడు సర్లే అని నిన్ను ఒక్కసారి క్షమిస్తాడు, కానీ పొరపాటున నువ్వు విగ్రహాల జోలికి పోతే మాత్రం అస్సలు క్షమించడు. ఏదన్నా సరే పొరపాటున జరిగిందయ్యా, బుద్ధి తక్కువ దాన్ని బుద్ధి తక్కువ అని ఏదో జరిగిపోయింది అని ప్రాధేయపడితే సరే అని ఆయన రాజీపడి కటాక్షించి ఇంకెన్నడూ బతుకులే తప్పు చేయకని క్షమించి వదిలేస్తాడు. కానీ పొరపాటున నువ్వు దేవుణ్ణి నమ్మి నువ్వు విగ్రహాల దగ్గరికి పోయి విగ్రహాలకు అర్పించింది తిని నువ్వు తుచ్చమైనవి చేస్తే మాత్రం జీవితంలో అసలు క్షమించడు. డైరెక్ట్ నరకానికే, క్షమాపణ లేదు. నేను అనటం లేదు, దేవుడు అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. క్షమాపణ లేదు. ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి రహస్య సంబంధమైన పాపాల గురించి మనం నేర్చుకుందాం. నేర్చుకుందామంటారా? హల్లెలూయా. చూడండి, సృష్టికర్తను ఆరాధించినటువంటి వాళ్ళు ఒక తరం రహస్యంగా వాళ్ళు చేస్తున్న పనులు చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదు నుంచి పద్దెనిమిది వాక్యాలు మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం నుంచి పద్దెనిమిది వచనాల వరకు చదువుదాం. నేను చదువుతాను, మీరు వినండి. నరపుత్రుడా, ఇటు చదవాలి, ఎటు చదవాలి? నరపుత్రుడా, ఉత్తర వైపు తేరి చూడమని యెహోవా నాకు సెలవీయగా నేను ఉత్తరం వైపు తేరి చూచి తిని. ఉత్తరం వైపున బలిపీఠపు గుమ్మము లోపల రోషము పుట్టించు ఈ విగ్రహము కనబడెను. అంతటా ఆయన నాతో ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, వారు చేయు దానిని నీవు చూచుచున్నావు గదా. నా పరిశుద్ధ స్థలమును నేను విడిచిపోవునట్లుగా ఇశ్రాయేలీలు ఇక్కడ చేయు అత్యధికమైన హేయ కృత్యములు చూచితివా? ఈ తట్టు తిరిగిన ఎడల వీటికంటే మరి అధికమైన హేయక్రియలు చూచెదవు. అప్పుడు ఆవరణ ద్వారము దగ్గర నన్ను ఆయన దింపగా గోడ లోపలనున్న ఒక సందు ఒకటి నాకు కనబడెను. నరపుత్రుడా, ఆ గోడకు కన్నము త్రవ్వమని ఆయన నాకు సెలవీయగా నేను గోడకు కన్నము త్రవ్వినంతలో ద్వారమొకటి కనబడెను. నీవు లోపలికి చొచ్చి అక్కడ వారెట్టి హేయ కృత్యములు చేయుచున్నారో చూడుమని ఆయన నాకు సెలవీయగా నేను లోపలికి పోయి చూచి తిని. అప్పుడు ప్రాకెడి సకల జంతువుల ఆకారములను, హేయమైన మృగముల ఆకారములను, అనగా ఇశ్రాయేలీల దేవతల విగ్రహములన్నీ గోడ మీద చుట్టూను వ్రాయబడి ఉన్నట్లు కనబడెను. మరియు ఒక్కొక్కడు తన చేతిలో ధూపార్తిని పట్టుకుని ఇశ్రాయేలీల పెద్దలు డెబ్బది మందియు వారి మధ్యన షాఫాను కుమారుడైన యజన్యాయు ఆ ఆకారం యాకారములకు ఎదురుగా నిలిచి ఉండగా చిక్కని మేఘము వలె ధూపవాసన ఎక్కుచుండెను. అప్పుడు ఆయన నాకు సెలవిచ్చినదేమనగా, నరపుత్రుడా, యెహోవా మమ్మును కానకయుండును, యెహోవా దేశమును విసర్జించెనని అనుకొని ఇశ్రాయేలీల పెద్దలు చీకటిలో తమ విగ్రహపు గదులలో వారిలో ప్రతివాడు చేయు దానిని నీవు చూచుచున్నావు కదా.
మరియు ఆయన, నీవు ఈ తట్టు తిరుగుము, వీటిని మించిన అతి హేయకృత్యములు వారు చేయుట చూతువని నాతో చెప్పి యెహోవా మందిరపు ఉత్తర ద్వారము దగ్గర నన్ను దింపగా అక్కడ స్త్రీలు కూర్చుండి తమ్మూజు దేవతను గూర్చి ఏడ్చుట చూచి తిని. అప్పుడు ఆయన, నరపుత్రుడా, ఇది చూచితివి గాని నీవు తిరిగి చూచిన ఎడల వీటిని మించిన హేయకృత్యములు చూతువని నాతో చెప్పి యెహోవా మందిరపు లోపలి ఆవరణములో నన్ను దింపగా అక్కడ యెహోవా ఆలయ ద్వారము దగ్గరనున్న మంటపమునకు బలిపీఠమునకు మధ్య ఇంచుమించు ఇరవై ఐదుగురు మనుషులు కనబడిరి. వారి వీపులు యెహోవా ఆలయము తట్టు ఆలయము తట్టును, వారి ముఖములు తూర్పు తట్టును తిరిగి ఉండెను. వారు తూర్పుననున్న సూర్యునికి నమస్కారము చేయుచుండిరి. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివే, యూదావారు ఇక్కడ ఇట్టి హేయ కృత్యములు జరిగించుట చాలదా? ఇక్కడ ఇట్టి హేయ కృత్యములు జరిగించుట చాలదా? వారు దేశమును బలాత్కారముతో నింపుచు నాకు కోపము పుట్టించుదురు. తీ తీగ ముక్కునకు పెట్టుచు మరి ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు. కాబట్టి కటాక్షము లేకయు కనికరము చూపకయు నేను నా క్రోధము నగపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను నేను ఆలకింపకయుందును. చూడండి, ఇశ్రాయేలీలు దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి వారు చీకటిలో రహస్య సంబంధమైన గదుల్లో ఎవరికి కనపడటం లేదు అని దేవునికి హేయమైన కార్యాలు జరిగిస్తున్నారు. ఈరోజు నీ అంతరంగం అనే చీకటి గదుల్లో దైవ నిజదేవుడైనటువంటి నువ్వు స్వీకరించిన యేసయ్య ఆరాధన ఉందా? లేక పైకి దేహమందు యేసుక్రీస్తు దేవాలయం అనబడుతున్న సంఘం అనబడుతున్న నీ శరీరం అనే ఆలయం బాహ్య సంబంధంగా క్రీస్తు కొరకే అని ప్రదర్శిస్తూ ఇశ్రాయేలీల వలె హృదయాంతరంగపు యొక్క చీకటి గదుల్లో నీ హృదయములో విగ్రహ సంబంధమైన కోరికలు, లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైనటువంటి పూజలు పునస్కారాలు చెయ్యాలనే ఆ చీకటి యొక్క కోరికలు నీ హృదయములో కలిగి వాటిని చెయ్యాలని ఇతరుల ప్రేరేపణ చేత ఉన్నావేమో జాగ్రత్త. నీ హృదయాంతరంగంలోని ప్రతి విషయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆయనకు బయలుపడని స్పష్టం ఏదీ లేదు. మానవు యొక్క హృదయాంతరంగాల్లో ఉన్న ప్రతి దానిని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ తలంపుల్లో ఉన్న ప్రతి ఆలోచన దేవునికి తెలుసు. నీ ఊహకు తలంపులకు ఆలోచన రాకమునుపే నువ్వేం మాట్లాడగలుగుతావో కూడా దేవుడు బయటికి చెప్పబోతున్నాడు. అందుకనే నీ హృదయము ఎలా ఉందో ఈనాడు ఇశ్రాయేలీల ప్రజల వలె చిక్కటి మేఘము కమ్మినట్లుగా వారి యొక్క ధూపవాసన, హేయ కృత్యమైన ధూపవాసన, వారు చేస్తున్న హేయ కృత్యమైన ఆ ధూపవాసన బయటికి వస్తూ దేవునికి కోపాన్ని ఏడంతలుగా పుట్టిస్తూ వచ్చింది. ఈరోజు నీ హృదయాంతరంగంలో ఉన్న ఆ పాప కోరికల యొక్క చీకటి సంబంధపు యొక్క కోరికల వాసన దేవుని సన్నిధిలో అసహ్యాన్ని పుట్టిస్తుంది. జాగ్రత్త, నీ జీవితాన్ని సరి చేసుకుంటే మోక్షరాజ్యం ఉంది, సరి చేసుకోకపోతే నరకమే ఉంది. నామకార్థమైన క్రైస్తవులు దేవుని రాజ్యానికి వారసులు కారు. మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతలు ఆనందపడతాయని లూకా సువార్తలో రాయబడింది. ఈరోజు మారు మనసు పొందే ఒక పాపి దేవునికి కావాలి. మారు మనసు పొందని వంద మంది దేవునికి అవసరం లేదు. మారు మనసు పొందే ఒకే ఒక పాపి అది నువ్వే అయి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మారండి. ఇంకా ఈ నామకార్థమైన భక్తి జీవితానికి ఒక పులి స్టాప్ పెట్టండి. ఇంకా ఎంతకాలం ఈ రహస్య సంబంధమైన విగ్రహారాధన, ఈ ఆలోచనలు ఎంతకాలం? ఇక ఇప్పటితో ఆపండి. ఇశ్రాయేలీల ప్రజలు చీకటి గదుల్లో ఎవరికి కనబడడం లేదనుకున్నారు, కానీ దేవునికి సమస్తము బయలుపడుతుంది. సృష్టికర్తకు వాళ్ళు చేస్తున్న ప్రతి దాన్ని దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలును తీసుకొచ్చి వాటన్నిటిని చూపించి, చూసావా వీళ్ళు ఎలా చేస్తున్నారు, చూసావా? కొంతమంది ఏమో చతుష్పాద జంతువుల యొక్క ఆకారాలకు పూజ చేస్తున్నారు, కొంతమంది ఏమో తూర్పు తట్టు వారి ముఖములు తిప్పి ఇదిగో దేవుని ఆలయం వైపు వాళ్ళ వీపులు చూపిస్తూ సూర్య నమస్కారాలు చేస్తున్నారు. దౌర్భాగ్యమైనటువంటి ప్రజలు. స్త్రీలేం తక్కువ తిన్నారా? తమ్మూజు దేవతను గురించి, మూగ విగ్రహాన్ని గురించి వాళ్ళు విలాపం చేస్తున్నారు, ఏడుస్తున్నారంట. ఇవన్నిటినీ దైవజనుడికి చూపిస్తున్నాడు. ఈరోజు నువ్వు ఏం చేసినా ఆయన సేవకుడికి బయలుపరుస్తాడు. జాగ్రత్త. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి బయలుపరుస్తాడంట? సేవకుడికి బయలుపరుస్తాడు. జాగ్రత్త. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని బిడ్డగా నువ్వు దేవుని ఆరాధించాలి. ఆమేన్. ఎవరిని ఆరాధించాలి? దేవుణ్ణి ఆరాధించాలి.
విగ్రహాలను, లోకాచారాలను, లోక కట్టుబాట్లను ఆరాధించడానికి క్రైస్తవుడు వీల్లేదు. దేవుడు ఒప్పుకోడు, సహించడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొడుకు వేరే వాడిని పట్టుకొని నీ ముందర నాన్న అంటే నీకు ఎట్లుంటుంది? ఎట్టుంటుంది మగవాళ్ళకి? ఎట్టుంటుంది? వాస్తవంగా చెప్పండి, తలకాయ ఊపటం కాదు, ఒరిజినాలిటీ బయట పెట్టండి. ఎట్టుంటుంది? వస్తుందా? కోపం కాదు, చంపేయాలన్నంత కోపం వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్తావు? నేరుగా నీ భార్య దగ్గరికి వెళ్తావు. ఎక్కడికి వెళ్తావు? మరి దేవునికి ఎంత కోపం రావాలి? ఆయన నిన్ను కన్నాడు, నిన్ను సృష్టించి నీకు జీవాత్మనిచ్చి మరలా నువ్వు తప్పిపోతే నిన్ను రక్షించడానికి ప్రాణం పెడితే ఆయన దేవుడు నీ తండ్రి, ఆయన నీ చేత పూజింపబడాల్సిన వాడు. నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళి చెవులుండి వినని, నోరుండి మాట్లాడని, ముక్కులుండి వాసన చూడని, కళ్ళుండి చూడలేని మూగ బొమ్మల దగ్గరికి వెళ్ళి నువ్వు సాగీల పడితే ఆయనకెంత కోపం రావాలి? మాట్లాడరే, చెప్పండి. దొంగసాటం కొబ్బరికాయలు కొట్టేళ్ళంతా మాట్లాడండి, నా మీదకి వచ్చినా పర్వాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దొంగసాటంగా మీరు ఏం చేసినా దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఇప్పుడు చూపించాడా? రహస్య గదుల్లో, చీకటి గదుల్లో వాళ్ళు చేస్తున్నంతా బయలుపరిచాడా? మన రహస్య పాపాలు ఎక్కడున్నాయట? ఆయన ముఖకాంతిలో కనబడుతున్నాయి. హల్లెలూయా. ఆయన ముఖకాంతిలో కనబడుతున్నాయి. దొంగచాటంగా చేసే వాళ్ళంతా మారండి, మీ దొంగ బుద్ధి అంతా బయట పెడతాడు ఒకరోజు. ఒకరోజు అన్నిటినీ బయటికి తీసుకొస్తాడు. సిగ్గుతో తల దించుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకమునుపే పాపాన్ని ఒప్పుకొని, పాపాన్ని కప్పుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టి ఈ రోజు నుంచి నిష్కళంకురాలుగా, పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడిగా దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి మహింపరచు. హల్లెలూయా. పనికి వెళ్ళిన కాడ ప్రార్థన చేయి. పని మొదలు పెట్టమునికే ప్రార్థన చేయి. పనికి వెళ్తున్నానని ఇంటికాంచి బయలుదేరినప్పుడు ప్రార్థన చేయి. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ముందుకు బయలుదేరు. దేవుడు సమస్తాన్ని సమకూరుస్తాడు. అంతేగాని పనికి వెళ్తున్నా రెండు నిమ్మకాయలు మీద నుంచి తిప్పుకొని, రెండు మిరపకాయలు మీద నుంచి తిప్పుకొని వేసుకొని పోతా, పనికి పోయి వచ్చిన బోధినేటప్పుడు వాళ్ళు చూశారు వీళ్ళు చూశారు, జిట్టి తగిలింది, నాలుగు కాగితాలు కాల్చి జిట్టు తీసి వేరే వాళ్ళకి తగిలిస్తే దరిద్రం.
పొలం కోస్తున్నా ట్రాక్టర్ కింద, కోత మిషన్ కింద కొబ్బరికాయ పెడతా, నీ తలకాయ పెట్టు, దరిద్రం వదులుతుంది. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. ఈరోజు నేను ఉంటా, వెళ్ళిపోతా, కానీ దేవుడు నిరంతరం ఉండేవాడు. ప్రతి వాడి లెక్క తేలుస్తాడు. హల్లెలూయా.